రెండోసారి పవర్లోకి వచ్చాక ట్రంప్ సర్కార్ ఎప్పటికప్పుడు క్లైమాక్స్ నే తలపిస్తూ ఉంది. తన పైత్యమే తనకు శత్రువు అన్నట్టు ఆయన చేష్టలే ఆయన ప్రభుత్వానికి తలవంపులుగా మారుతున్నాయి. లేటెస్ట్ గా ట్రంప్ ఫ్లాష్ బ్యాక్ ఒకటి వైట్ హౌస్ ను ఊపేస్తోంది. గతంలో చెట్టాపట్టాలేసుకుని తిరిగిన ఒక ఆవారా శాల్తీయే ట్రంప్ ని సైతాన్లా వెంటాడుతూ ఉందట. ఇంతకీ ఎవరతను? అతడితో అమెరికా ప్రభుత్వానికి రాబోయే ముప్పేంటి?
అగ్రరాజ్యాన్ని వణికిస్తోన్న రాసలీలల రొచ్చు. హాట్ టబ్లో అర్ధనగ్నంగా రిలాక్స్ అవుతోన్న Bill Clinton. British vamp character Ghislaine మ్యాక్స్వెల్తో సరసాలు. ఇంతేనా? ఇంకా ఉంది. సీక్వెల్ మీద సీక్వెల్స్ వస్తూ అమెరికా పెద్దల్లో దడ పుట్టిస్తోంది ఎప్స్టీన్ ఫైల్స్ అనే గలీజ్ ఎపిసోడ్. క్లింటన్తో కలిసున్నందుకు English musician Mick Jagger, pop singer Michael జాక్సన్ల చరిత్ర మీద కూడా మరకలు పడిపోయాయి. ఎస్, ఎంత వారలైనా కాంతదాసులే అనే సేయింగ్ను కొత్తగా చెప్తున్నట్లుంది ఎప్స్టీన్ ఫైల్స్. అసలేంటి ఎప్స్టీన్ ఫైల్స్? ఎందుకింత రచ్చవుతోంది? జెఫ్రీ ఎప్స్టీన్ ఒక్క మాటలో చెప్పాలంటే ఇతడొక బిగ్ సెక్స్ ఎఫెండర్. తీవ్రమైన లైంగిక నేరాలకు పాల్పడ్డ చరిత్రుంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిన న్యూయార్క్ ఫెడరల్ జైల్లో మృతదేహమై కనిపించాడు. అతడిది ఆత్మహత్య అని జైలు అధికారులే తేల్చేశారు. కానీ ఆధారాలు చూపించలేకపోయారు. దీంతో ఎప్స్టీన్ మరణం పెద్ద మిస్టరీగా మారింది. అతడికుండే కాంటాక్ట్స్ పై కహానీలు పుట్టుకొచ్చాయి. ఎప్స్టీన్ వెనక పెద్ద తలకాయలున్నాయని, తమ యవ్వారాలు బయటకొస్తే ప్రమాదమని భావించి చంపేశారని తీవ్ర ఆరోపణలు రావడంతో ఇతనిపై ఎఫ్బీఐ విచారణ మొదలైంది. సంబంధించిన ఇన్వెస్టిగేషన్ డాక్యుమెంట్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టింది యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్. అందులో భాగంగా రిలీజ్ అయినవే ఎప్స్టీన్ ఫైల్స్ తాజా వెర్షన్. కోర్టు ఆర్డర్లు, సమాచార హక్కు రికార్డులు, కొన్ని వందల ఫోటోలు, పెద్ద ట్రంకు పెట్టె నిండా డాక్యుమెంట్లు. ఇన్ని రిలీజ్ చేసినా వీటిలో రెండు వందల యాభై నాలుగు మంది పేర్లను బ్లాక్ చేసిన ఏడు పేజీలు సందేహాస్పదంగా మారాయి. పైగా వీటికుండే విశ్వసనీయత మీద కూడా డౌట్లు లేకపోలేదు. ఇవన్నీ ఉత్తుత్తి కాగితాలేనా లేక తిత్తి తీసే దమ్మున్న ఆధారాలా అనేది వైట్ హౌస్ తేల్చడం లేదు. ఎందుకంటే గతంలో కూడా ఓసారి ఎప్స్టీన్ ఫైల్స్ రిలీజ్ చేసి ఇవన్నీ బయట జరిగే సోషల్ మీడియా ప్రచారాల్ని బట్టి సేకరించినవి అంటూ తూచ్ అంటూ కొట్టేసింది U S justice department. Jeffrey Epstein పేరుకు పెద్ద మనిషే, చేసేది మాత్రం చిల్లర పనులు. బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్, పొలిటికల్ సెలబ్రిటీస్, పెద్ద పెద్ద మేధావులు, విద్యావేత్తలు కూడా ఎప్స్టీన్ ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు. ఎప్స్టీన్ చరిత్రను తవ్వితే వీళ్లందరి పేర్లు బయటకొస్తున్నాయి, including American president Donald Trump. అవును, గతంలో డొనాల్డ్ ట్రంప్ కు జెఫ్రీ ఎప్స్టీన్ మంచి జిగ్రీ దోస్తు. పదేళ్లకు పైగా వీళ్ల మధ్య మంచి దోస్తానా నడిచింది. తొంభై రెండులో డాన్స్ చేస్తోన్న అమ్మాయిలతో ఉన్నట్లు ఫోటోలు కూడా వచ్చాయి. పద్నాలుగేళ్ల అమ్మాయిని కూడా వదిలిపెట్టలేదని ఎప్స్టీన్ పై సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎప్స్టీన్ అనేవాడు ఎంత నీచ్ కమీనేనో చెప్తూ ట్రంప్ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ప్రచారంలో ఉంది. అతడితో దోస్తీ మంచి ఫన్ ఇస్తుందని కూడా ట్రంప్ కాంప్లిమెంట్ ఇచ్చాడు. ఇద్దరూ కలిసి ఫ్లోరిడా టు న్యూయార్క్ అనేక సార్లు హ్యాపీ జర్నీ చేశారు కూడా. కానీ రెండు వేల నాలుగులో ఫ్లోరిడా రియల్ ఎస్టేట్ గొడవల్లో తేడాలొచ్చి ఇద్దరూ దూరమయ్యారు. ఇదిలా ఉంటే ప్రపంచ కుబేరుడు ఇలోన్ మస్క్ గతంలో చేసిన ఎలిగేషన్స్ పై కూడా ఇంట్రెస్టింగ్ టాక్ నడుస్తోంది. ఎప్స్టీన్ సెక్స్ స్కాండల్లో ట్రంప్ పాత్ర కూడా ఉందని ఇలోన్ మస్క్ సంచలన ఆరోపణలు చేశాడు. అందుకే ఎప్స్టీన్ ఫైల్స్ లో ట్రంప్ పేరుందనే వాదన బలపడుతోంది. ట్రంప్ ఇమేజ్ కి డ్యామేజ్ అవుతుందనే అసలైన డాక్యుమెంట్స్ ను విడుదల చేయడంలో జాప్యం జరుగుతోందా అనే అనుమానాలొస్తున్నాయి. ముఖ్యంగా డెమోక్రాట్లు విరుచుకుపడుతున్నారు. యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్ నుంచి కీలకమైన ఫైళ్లు మిస్ అయ్యాయని, ట్రంప్ని కాపాడడం కోసమే వాటిని ప్రభుత్వం దాచిపెడుతోందని విమర్శలందుకున్నారు. ఎప్స్టీన్ కు ట్రంప్ లాంటి బడా పొలిటీషియన్లతో సంబంధాలున్నాయని ప్రెషర్స్ కి తలొగ్గి మరికొన్ని ఎప్స్టీన్ ఫైల్స్ రిలీజ్ చేస్తే అమెరికాలో పొలిటికల్ సునామీ తప్పదని తెలుస్తోంది. సో ఇప్పుడు దొరికిపోయింది బిల్ క్లింటన్ అండ్ అదర్స్. మరి డొనాల్డ్ ట్రంప్ రాసలీలల ఎపిసోడ్ కూడా త్వరలో రాబోతోందా?